Mangalagiri V T J M and I V T R degree కాలేజ్లో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో మెగా జాబ్ మేళా జరిగింది. ఈ సందర్భంగా కాలేజ్ ప్రిన్సిపల్ నాగేశ్వరరావు, జిల్లా అధికారి ప్రసన్న కుమార్ మాట్లాడారు.
నా పేరు V C H Prasanna Kumar, Andhra Pradesh State Skill Development Department Additional Skill Development ఆఫీసర్ని. ఈరోజు మన mangalagiri నియోజకవర్గంలో మన మినిస్టర్ గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో, స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నామండి. ఈ జాబ్ మేళాకి పన్నెండు కంపెనీస్కి అటెండ్ అయినవి. దీంట్లో మొత్తము రెండు వందల ఇరవై ఆరు వేకెన్సీస్ అనేది ఉన్నాయండి. దీనికి కాను టెన్త్ నుంచి డిగ్రీ వరకు పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గ కంపెనీస్లో అటెండ్ అయ్యేసి జాబ్ ఆపర్చునిటీస్ పొందాలని చెప్పేసి mangalagiri నియోజకవర్గ ప్రజల్ని కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ప్రొవైడ్ చేసిన మినిస్టర్ మినిస్టర్ లోకేష్ గారికి మరియు కాలేజ్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు.
టీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పన్నెండు కంపెనీలు అటెండ్ అవ్వటం, రెండు వందల ఇరవై ఆరు మందికి ఉద్యోగ అవకాశాల కల్పనే లక్ష్యంగా మరి ఇది ఒక ద దసరా ఆఫర్గా మనం చెప్పుకోవచ్చు. మరి ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు కల్పించాలి, ఉద్యోగ భద్రత అనేటువంటిది కల్పించాలనే సదుద్దేశంతో మరి ఈరోజు మా విటిజేఎం కాలేజీలో జాబ్ మేళా నిర్వహించడం చాలా సంతోషదాయకం. మరి ఈ ప్రభుత్వం నిరుద్యోగులు అనేటువంటి వారు చాలా తక్కువ మంది ఉండాలి, నిరుద్యోగాన్ని క్రమక్రమంగా రూపుమాపాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ నిర్ణయం తీసుకొని ఇప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండో జాబ్ మేళా మా కళాశాలలో నిర్వహించడం. గతంలో జరిగినటువంటి జాబ్ మేళా కూడా అనేక మంది సెలెక్ట్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. మరి ఈ రోజున ఉన్నటువంటి ఈ అవకాశాన్ని కూడా మరి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా వినియోగించుకొని మంచి ఉద్యోగ అవకాశాలు పొందాలని కోరుకుంటున్నాం. మరి ఇటువంటి చక్కని వాతావరణాన్ని ఏర్పాటు చేయటానికి గాను సహకరిస్తున్నటువంటి మా కళాశాల మేనేజ్మెంట్ వారికి, మరి ఈ జాబ్ మేళా కండక్ట్ చేయటానికి అవకాశం కల్పించినటువంటి ఏపీఎస్ఎస్డిసి వారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు మరియు స్కిల్ డెవలప్మెంట్ మినిస్టర్ గారైనటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేక.